Hello and welcome back to my channel friends. నా పేరు గాయత్రి. నేను ఇక్కడ home organization and decoration related videos చేస్తూ ఉంటానండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవటం అండ్ లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. సో రీసెంట్లీ మేము ఒక స్మాల్ ట్రిప్కి వెళ్ళామండి. ఆ డీటెయిల్స్ ఈ వీడియోలో షేర్ చేసుకుంటాం. ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము అన్నది. ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ప్లాంట్ లవర్స్కున్న పెద్ద ప్రాబ్లం మొక్కలు చచ్చిపోతాయేమో అని మనం చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాం కదా. అంతకు ముందు రోజు నుంచే ఆల్మోస్ట్ 1 వీక్ నుంచే మేము ఇవన్నీ వెతుక్కుంటూ ఉన్నానండి. యాక్చువల్లీ ఆన్లైన్లో రీల్స్ అన్నీ చూస్తూ ఉన్నాను, ఎలా సర్వైవ్ చేయాలి ప్లాంట్స్ని అనేసి. దాంట్లో వాళ్ళు చూపెట్టిన ఒక టెక్నిక్ అయితే ఇట్లా తాడు తీసుకొని వాటర్లో డిప్ చేసి పెట్టండి అని. ఇది ఒక రోజు ట్రై చేశానండి. కానీ వన్ హోల్ డే పెట్టినా కూడా the other end of the thread డ్రైగానే ఉంది. సో ఇదేం వర్కౌట్ అవ్వట్లేదు అనుకొని ఇంకా నెక్స్ట్ నార్మల్ ప్లాంట్స్ అన్నిటినీ కొంచెం పెద్ద ప్లేట్స్లో వాటర్ పోసేసి పెడదాం, అట్లీస్ట్ 1 వీక్ అయినా సర్వైవ్ అవుతాయేమో కదా అనుకున్నాను. యాక్చువల్లీ మా ట్రిప్ ఏంటంటే 10 డేస్ అండి. 4 డేస్ మాల్డీవ్స్లో ఉందామనేసి, దాని తర్వాత హైదరాబాద్కి వెళ్ళిపోయి అమ్మ దగ్గర కొన్ని రోజులు, అత్తయ్య దగ్గర కొన్ని రోజులు ఉందాము అనేసి. వీళ్ళిద్దరూ హైదరాబాద్లోనే ఉంటారు కాబట్టి నాకు కొంచెం టైం అయితే సేవ్ అవుతుంది. అండ్ హాలిడేస్ కాబట్టి ఇప్పుడు మేము ట్రావెల్ చేయగలమండి. దాని తర్వాత ఈ సమ్మర్ వెకేషన్ అయిపోయినాకైతే మేము వెళ్ళే సీన్ అయితే ఉండదు, వాళ్ళు రావాల్సిందే తప్ప. అందుకని కొంచెం వాళ్ళకి హాయిగా అనిపిస్తుంది మమ్మల్ని చూస్తే అనేసి హైదరాబాద్ కూడా స్క్వీజ్ చేసుకున్నామండి ట్రిప్ మేము. అండ్ బయలుదేరే రోజు మార్నింగ్ 2:30కి లేచి స్నానం చేసి పూజ చేసుకుని నేను ఫ్లైట్ బాంబే నుంచి క్యాచ్ చేసామండి మేము. ఎందుకంటే పూణే నుంచి డైరెక్ట్ ఫ్లైట్ మాల్డీవ్స్కి లేదు and connecting flight is very expensive. So మనం ఇంటర్నేషనల్ ట్రిప్స్ ఏమైనా ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఆబ్వియస్లీ ఫైనాన్సెస్ ఇవన్నీ చూసుకుంటూ ఉంటాం కదండి. అండ్ చాలా ప్లానింగ్ అయితే అవసరం ఉంటుంది. How do you plan your finances, అన్నీ ఎలా స్క్వీజింగ్ చేసుకోవాలి అన్నది కొంచెం మనం కేర్ఫుల్గా ప్లాన్ చేసుకుంటే వర్కౌట్ చేసేయగలము. అండ్ ఇదేమో బాంబే ఇంటర్నేషనల్ టెర్మినల్ అండి. సో మా చెక్ ఇన్, ఇమిగ్రేషన్ ఈ ప్రాసెస్ అంతా అయిపోయినాక ఈ టెర్మినల్లో ఇషా వాళ్ళది ఈ యొక్క షాప్ ఉందండి. నాకైతే చాలా నచ్చింది. చక్కగా ఆదియోగి ఎదురుగా భలే బాగుందండి ఆ షాప్. నేనైతే వెళ్ళిపోయి అసలు అక్కడ ఏది చూసినా కొనేయాలనిపిస్తుంది. కాకపోతే ఆల్రెడీ పెద్ద ట్రిప్లో ఉన్నాం కదా, అందుకని ఇంకా ధైర్యం చేయలేదు ఏమి కొనటానికి. కానీ నాకు ఎక్కడికి వెళ్ళినా అగర్బత్తీస్, ఇన్సెన్స్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి నాకు చాలా ఇష్టం అండి. అవి కొన్ని తీసుకున్నాను. అండ్ ఫైనలీ 2.5 hours journey తర్వాత మాల్డీవ్స్ అయితే రీచ్ అయిపోయాము. వాటర్ అయితే చాలా బాగుందండి. It's a small country, అసలు ఎంత ఉందండి, హైదరాబాద్లో సగం పార్ట్ కూడా ఉండదేమో అనిపించింది నాకు. అట్లా డిఫరెంట్ ఐలాండ్స్ ఉంటాయి అన్నమాట. అండ్ ఒక్కొక్క రిసార్ట్ ఒక్కొక్క ఐలాండ్లో ఉంటుంది. లైక్ మ్యారియట్ ఒక ఐలాండ్లో కట్టారు, తాజ్ ఒక ఐలాండ్లో, అట్లా ఉంటాయి అన్నమాట. చాలా చాలా రిసార్ట్స్ ఉంటాయండి. మన బడ్జెట్కి తగ్గట్టు you can plan the trip. And మా అమ్మాయి అయితే she a water baby అండి. తనకి వాటర్ స్పోర్ట్స్ అన్నా స్విమ్మింగ్ అన్నా ఇష్టం. సో మేము అట్లా హోటల్ రూమ్లో చెక్ ఇన్ చేసామో లేదో తను చేంజ్ చేసేసుకొని ఆ ప్లంజ్ పూల్లో దిగిపోయింది. అండ్ హోటల్ రూమ్ అయితే ఎంట్రన్స్ దగ్గర ఇట్లా వాష్రూమ్ ఉందండి, చక్కగా క్లోజ్డ్ వాష్రూమ్ ఇది. అండ్ ఇక్కడేమో బాత్ టబ్ ఇచ్చారు. బాత్ టబ్ పక్కనే ఇట్లా ఒక పెద్ద గ్లాస్ విండో ఇచ్చారండి, overlooking the sea. And ఇది షవర్ ఏరియా. షవర్ చేస్తూ కూడా మీకు ఇంత బ్యూటిఫుల్ వ్యూ అయితే కనిపిస్తూ ఉంటుంది. చాలా క్యూట్గా ఉందండి వాష్రూమ్ అయితే, స్మాల్ వాష్రూమ్. అండ్ then బయటకు వచ్చినాక మాత్రం ఇట్లా ఒక సింగిల్ బెడ్ ఇచ్చారు. ట్రిపుల్ ఆక్యుపెన్సీ కదా, అందుకని ఒక బెడ్ సెపరేట్గా వేశారు. అండ్ ఇక్కడ నుంచి అక్కడ ప్లంజ్ పూల్ కనిపిస్తుంది అండ్ ఆల్సో the see. ఈ కాటేజెస్ అన్నీ సీ లోపల కట్టారండి. I mean shallow waters, they are not deep water, కానీ షాలో వాటర్స్లోనే ఈ కాటేజెస్ అన్నీ కట్టారు. అండ్ సింగిల్ ఇట్లా ఒక బెడ్ అయితే ఇచ్చేసారు సింపుల్గా. చాలా సింపుల్గా ఉందండి రూమ్ మాత్రం. But then when you go out of India మీకు ఛార్జెస్ అన్నవి ఎప్పుడైనా డాలర్స్లోనే పడుతూ ఉంటాయి. సో మనం సెలెక్ట్ చేసుకునే రూమ్, మన బడ్జెట్ ఇవన్నీ ప్లాన్ కేర్ఫుల్గా చేసుకోవటం అయితే చాలా ఇంపార్టెంట్. అండ్ ఈ టీవీ యూనిట్ కింద అయితే చక్కగా ఇట్లా కాఫీ మెషిన్ ఇచ్చేశారు. ఇది నాకు హాయిగా అనిపించిందండి, ఎందుకంటే మనకేమో కాఫీ తాగాలి పొద్దున, మధ్యాహ్నం కొంచెం ఎక్కువ స్ట్రెయిన్ అయ్యామంటే ఇంకొకసారి తాగాలనిపిస్తుంది. సో కాఫీ మెషిన్ ఉండేసరికి I was enjoying my coffee. And ఇక్కడ మినీ బార్ అని ఉంటుందండి. ఈ చిన్న ఆల్కహాల్ బాటిల్స్ ఉంటాయి, కానీ ముట్టుకున్నారంటే మాత్రం డాలర్స్లో పేలిపోతుందండి బిల్ మాత్రం. అండ్ అదొక్కటే కాదండి, ఈ గమ్మీ బేర్స్ కానీ చిప్స్ కానీ మినీ బార్లో ఏది మీరు టచ్ చేసినా ఎగ్జార్బిడెంట్లీ ప్రైస్డ్ ఉంటుంది. సో మీరు ఏ 5 స్టార్ హోటల్లో చెక్ ఇన్ చేసినా కూడా మినీ బార్ని మాత్రం టచ్ చేయకండి. మేము అసలు దాని జోలికి కూడా వెళ్ళము ఎక్కడికి వెళ్ళినా కూడా. బయట నుంచి మనం రెస్టారెంట్ నుంచి ఆర్డర్ చేసుకుంటేనే కొంచెం చీప్ పడుతుంది, కానీ ఈ మినీ బార్లో products are like very expensive.
అండ్ ఇదేమో రిసెప్షన్ ఏరియా అండి. మేము చెక్ ఇన్ అయ్యేటప్పుడు ఈ ప్లేస్లో వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. అండ్ ఈ వీడియోలో నేను బిట్స్ అండ్ పీసెస్ ఆఫ్ నా 4 డేస్ వెకేషన్ వేసేసానండి. అంటే ఒక పద్ధతిగా రికార్డ్ అయితే చేయలేకపోయాను, I'm sorry for that. కానీ వెకేషన్లో ఉన్నప్పుడు ఎప్పుడు కెమెరా పట్టుకొని రికార్డింగ్ అంటే కొంచెం ఫ్యామిలీ కూడా డిసప్పాయింట్ అవుతారు కదండి. సో అందరినీ అన్నీ చూసుకుంటూ బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. సో మేమైతే బీచ్కి వచ్చి కొంచెం చిన్న వాక్ చేసేసి, ఇంకా ఆ రోజు ఎక్కువ యాక్టివిటీ ఏం చేయలేదండి వెళ్ళిన రోజు. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ ఇది. నెక్స్ట్ డే మార్నింగ్ చక్కగా అందరూ పడుకున్నారు. నేను మాత్రం పొద్దున్నే లేచేసి స్నానం చేసి ఆ సీ పక్కనే కూర్చొని నా జపం చేసుకున్నాక then నేను వచ్చి కాఫీ చేసుకుని కాఫీ ఎంజాయ్ చేస్తున్నానండి. కొన్నిసార్లు నాకు వెకేషన్లో ఉన్న, ఇంట్లో ఉన్న ఎప్పుడైనా మీ టైం అన్నది నాకు చాలా ఇంపార్టెంట్. ఓవర్వెల్మింగ్గా ఉంటాయండి. నాకు ఈ పాస్ట్ 1 మంత్ అయితే చాలా హెక్టిక్గా నడిచింది. Planning for the vacation, there are multiple things which were happening around me. So నాకు కాసేపు నాతో ప్రశాంతంగా టైం గడపడం చాలా ఇష్టం అండి. సో ఈ కాఫీ తెచ్చుకొని హ్యాపీగా సీ ఎంజాయ్ చేస్తూ నా మార్నింగ్ కాఫీ అయితే సిప్ చేస్తూ కూర్చున్నాను. అండ్ ఇవాళ మా ప్లాన్ ఏంటి అంటే, అసలు నేను ఎందుకు మాల్డీవ్స్ ప్రిఫర్ చేశాము అంటే, ఇక్కడ వాటర్ స్పోర్ట్స్ ఎక్కువ ఉంటాయండి, లైక్ స్నార్క్లింగ్ ఇట్లాంటివన్నీ. అండ్ మా అమ్మాయికి చాలా ఇంట్రెస్ట్ ఇట్లాంటివన్నీ. సో పిల్లలకి ఏమి ఇంట్రెస్ట్ వాటి కోసమే కదండి మనం ఇంత కష్టపడ్డా ఏమి చేసినా. ఇప్పుడు మేము హైదరాబాద్లో ఉంటాం, మా ఫ్యామిలీస్ అన్నీ హైదరాబాద్లో ఉంటాయి, మేము ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాము. అది చేసేది పిల్లల ఫ్యూచర్ కోసం అన్నట్టే కదా. సో తనకి స్నార్క్లింగ్స్ ఇవన్నీ ఇష్టము. గోవా తీసుకెళ్ళాము లాస్ట్ టైమ్, కానీ అక్కడ snorkelling was not there. So ఇట్లాంటి water sports, water related things కోసం అనేసి ఇక్కడికి వచ్చాము. అండ్ మేము ఇప్పుడు వెళ్తుంది బ్రేక్ఫాస్ట్ చేయటానికండి. బ్రేక్ఫాస్ట్ దగ్గర ఒక్క విషయం అయితే చెప్తానండి, మీరు బయట కంట్రీస్కి వెళ్ళినప్పుడు ప్లీజ్ ఎన్ష్యూర్ వాళ్ళని చాలాసేపు క్వశ్చన్ చెయ్యండి, దాంట్లో ఎగ్ ఉందా లేదా అని. ఎందుకంటే నేను వెజిటేరియనే తిందామని డిసైడ్ అయ్యాను, బయట ఏమేమి వేస్తారో మనకు తెలియదు కదా, అందుకని I thought ఉన్న 4 డేస్ నేను వెజిటేరియనే తింటాను అని. అయినా కూడా వాళ్ళు వెజిటేరియన్ అని చెప్పి సర్వ్ చేశారు, కానీ దాంట్లో అయితే ఎగ్ ఉందండి. అండ్ ఇవేమి స్మాల్ లిటిల్ హోటల్స్ కాదు, పెద్ద పెద్ద హోటల్స్లో కూడా they don't consider few things as Non vegetarian like egg, they don't consider it as non veg. So నేను ప్యాన్ కేక్స్ ఆర్డర్ చేశాను because it was vegetarian అని మార్క్ ఉంది అని. కానీ నేను తిన్నాక నాకు రియలైజ్ అయ్యింది ఏంటి అంటే దాంట్లో ఎగ్ ఉందని. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి మీరు బయటకు వెళ్ళినప్పుడు. Please ask them as many questions as possible అండి. లేకపోతే వాళ్ళు ఏదో ఒకటి వేస్తారు అండ్ మనం తర్వాత చాలా రిపెంట్ అయిపోతూ ఉంటాము. నేను తిన్నాక అయ్యో అనేసి ఎంత ఫీల్ అయ్యానో ఆ రోజంతా. అండ్ ఇక్కడ మేము బ్రేక్ఫాస్ట్ చేసి we are going to the sports center ఉంటుందండి. ఇదే రిసార్ట్లో ఈ హోటల్లోనే ప్రొవైడ్ చేస్తారు. అండ్ నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయిపోయానండి. అక్కడ సన్ గ్లాసెస్ లేకుండా మాత్రం బీచ్లో మనం తిరగలేము, చాలా బ్రైట్గా ఉంటుంది అనమాట సన్. సో మనం ఉన్నన్ని రోజులు we were like sun glasses వేసుకునే ఉన్నాం. అండ్ సన్ స్క్రీన్ చాలా మస్ట్ ఇట్లా బీచ్ ఉన్న ప్లేసెస్కి వెళ్ళేటప్పుడు. ఇదేమో స్పోర్ట్స్ అడ్వెంచర్ సెంటర్ అండి. ఇక్కడ మేము కొన్ని స్పోర్ట్స్, వాటర్ యాక్టివిటీస్ ఇవన్నీ బుక్ చేసుకున్నాము. ఫస్ట్ అయితే స్నార్క్లింగ్ బుక్ చేసామండి. ఈ స్నార్క్లింగ్ అంటే మరీ డీప్ వాటర్స్లోకి తీసుకెళ్లరు. స్నార్క్లింగ్ అంటే ఏంటంటే బేసికలీ సముద్రం మధ్యలోకి తీసుకెళ్ళి మిమ్మల్ని వదిలేస్తారు. అంటే they are always experts ఉంటారు మీ చుట్టుపక్కల. అండ్ మీకు ఒక చిన్న ట్రైనింగ్ కోర్స్ లాగా ఇస్తారనమాట, 10 to 15 minutes. అప్పుడు you will know how to swim. అంటే నాకు మా అమ్మాయికి స్విమ్మింగ్ వచ్చు, మా హస్బెండ్కి వచ్చు, నా ఒక్కదానికి స్విమ్మింగ్ రాదండి. సో నాకైతే కొంచెం టెన్షన్ అనిపించింది స్నార్క్లింగ్ చేసేటప్పుడు. కానీ మా అమ్మాయి మా హస్బెండ్ మాత్రం బాగా ఎంజాయ్ చేశారు. సో మీకు స్విమ్మింగ్ రావాల్సిన అవసరం లేదు స్నార్క్లింగ్కి. ఆ సీలో మిమ్మల్ని తీసుకెళ్ళి వదిలేసినప్పుడు మీరు కింద చూస్తూ ఉంటే సీలో ఉన్న beautiful different world, aqua world అంతా మీరు డిస్కవర్ చేయొచ్చు. Beautiful experience. మీరు ఎక్కడ ఉన్నా మీకు స్నార్క్లింగ్ ఉంది అంటే, మీకు ఒకవేళ సీ అంటే భయం అయితే నాలాగా, కానీ ట్రై అయితే డెఫినెట్లీ చెయ్యండి. It's a different experience. ఇప్పుడు మేము మాత్రం వెళ్తండి సన్సెట్ క్రూజ్ అనేసి వాళ్ళు అరేంజ్ చేశారండి. Everything comes with a ప్రైజే. So మేము ఇంకేం షాపింగ్ ఏం చేయలేదండి, only activities, experiencing the thing అన్నట్టు ఫ్యామిలీ అందరం ఆల్ టుగెదర్ ఎక్స్పీరియన్స్ చేయటానికి అనేసి వెళ్ళాం. ఇక్కడ నేనైతే చాలా టెన్షన్ పడ్డానండి, నాకు స్విమ్మింగ్ రాదు. వాళ్ళు ఎంత ప్రిపేర్ చేసినా మనల్ని ఆ మధ్యలోకి తీసుకెళ్ళి literally he had to push me, నాకు భయం వేసేసిందండి. కానీ కొంచెం సేపు అయినాక సెట్ అయ్యి ఇదిగోండి ఇట్లా ఫ్లోట్ అవుతూ ఉంటాము. అండ్ కింద వైపు సీ ఉంటుంది. అండ్ సీలో మాత్రం beautiful corals, sharks, stingrays. If you are lucky you can see a sea horse అన్నారు, కానీ మాకైతే సీ హార్స్ కనిపించలేదు. నేను సింపుల్ ఈ కొరల్ వ్యూయింగ్కే వెళ్ళానండి. నెక్స్ట్ డే మా వారు మా అమ్మాయి మాత్రం షార్క్స్ అండ్ స్టింగ్రే స్నార్క్లింగ్కి వెళ్ళారు. ఇది మా అమ్మాయి మా వారు వెళ్ళింది.
వాళ్ళు మాత్రం షార్క్స్ ఇవన్నీ చూసి చాలా ఎంజాయ్ చేశారు. సో నా స్మాల్ ట్రిప్ ఇట్లా ఒక వీడియో లాగా కంపైల్ చేసి మీ దగ్గరికి తీసుకొచ్చానండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అండ్ ప్లీజ్ don't judge అండి, ఏ కంట్రీకి వెళ్ళాను, ఇప్పుడు ఎందుకు వెళ్ళాను అనేసి. Just enjoy the video. And మేమేమో ఒక ఫోటోగ్రాఫర్ని హైర్ చేసుకున్నామండి. ఈ స్నార్క్లింగ్ పిక్చర్స్ ఇవన్నీ మామూలు మన కెమెరాతో అయితే తీయలేం కదా సీ కింద. సో ఈ ఫోటోగ్రాఫర్ని హైర్ చేసుకున్నాం. వాళ్ళు వాళ్ళ అండర్ వాటర్ సెపరేట్ ఎక్విప్మెంట్ ఉంటుంది, దాంతో వాళ్ళు క్యాప్చర్ చేశారు ఈ మూమెంట్స్ మా కోసం. అండ్ అగైన్ వాళ్ళకి ఫోటోగ్రాఫ్స్కి కూడా సెపరేట్గా they will charge you. So ఇవన్నీ ఆలోచించుకొని మనం ప్లాన్ చేసుకొని ఒక స్మాల్ వెకేషన్ అయితే మేము ప్లాన్ చేసుకున్నామండి మా ఫ్యామిలీ వరకు. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి and thank you so much for watching this video. You have a great day.